అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. మీరు వింటున్నారు పద్మశ్రీ డాక్టర్ kanneganti brahmanandam గారి jeevita charitra. Brahmanandam గారు అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. సుప్రసిద్ధ hasya natulu, హీరో, ఒక మంచి వర్సటైల్ యాక్టర్. గడిచిన 6 ఎపిసోడ్లలో కొన్ని చాప్టర్స్ చదివి వినిపించాను. అలాగే ఈ ఎపిసోడ్లో కూడా మరికొన్ని చాప్టర్స్ వారి జీవిత చరిత్రలోనివి చదివి వినిపిస్తాను. ఈ పుస్తకాన్ని చదువుతూ నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. అలాగే వింటూ మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఈవేళ ఎపిసోడ్ ఇలా మొదలు పెడుతున్నాను. Brahmanandam రాత్రంతా తాగేసి. రాజపూజ్యం ఒక పుష్పం, అవమానం ఒక కంటకం. సుందరము సుమధురము సౌకర్యము లలిత లావణ్య సౌగంధికా పుష్పము. పూచిన కొమ్మంతా కంటకాలే. కంటకం గుచ్చిన వేలి నెత్తుటి మరకలే అద్దిన ఎరుపు రంగు గులాబీ. కళాకారుడి బ్రతుకు. ఆ గాయం చేసిన సాయమే అవకాశం, ఆ గాయం పాడిన గేయమే కీర్తి. ఆ గాయంలోంచి సన్మానాలు, సత్కారాలు, స్వర్ణ కిరీటాలు, స్వర్ణ కంకణాలు, గండపెండేరాలు అన్నీ ఆవిర్భవిస్తాయి. క్షీరసాగర మథనంలోంచి హాలాహలం తర్వాత అమృతం పుట్టినట్టు కామధేనువు కల్పతరువు, కలిమిని కూర్చే మహాలక్ష్మి, చల్లని వెన్నెలని ప్రసాదించే చంద్రుడు ఒక్కొక్కటిగా ఆవిర్భవించినట్లు ప్రావిర్భవించినట్లు కళాకారుడి అదృష్టంలోంచి, కళాకారుడి కష్టంలోంచి, కళాకారుడి విద్వత్తులోంచి ఒక్కొక్కటి ప్రసవవేదనాంతర జనంలా పురుడు పోసుకుంటూ పుట్టాయి. నేనొక నటుడిగా నా ప్రస్థానం ప్రారంభించాను. ప్రార్థిశ వైపు, ప్రభాతం వైపు, ప్రకాశం వైపు కిరణాలే మెట్లుగా ఇక్కట్లు చీకట్లు అన్నింటినీ దాటుకుంటూ ఉదయకాలపు నీడలా పెరిగిపోయే గమనంతో గమ్యం వైపు నా ప్రస్థానం ప్రారంభించాను. అప్పట్లో ప్రస్థానానికి స్థానం మద్రాసు నగరం. సినీ ప్రస్థానానికి అనువైన స్థావరం. స్థానచలనం విచిత్రమై చలనచిత్ర జగతిలో కళామ్మ తల్లి గీచిన చిత్రమై సాచిత్రమై brahmanandam బ్రతుకు దినదిన ప్రవర్ధమానమై సాగిపోవడానికి మద్రాసు మహానగరం వేదికయ్యింది. ఆ వేదిక మెట్లు ఎక్కే ముందు ఎంత ఆలోచన, ఎంత అసహాయత, ఎన్ని సందిగ్ధాలు, ఎన్ని సంశయాలు, ఎంత సంఘర్షణ.
నిర్ణయం నాదైనా నిర్ణయం చేసింది నిటలాక్షుడే. నేను నిమిత్తమాత్రుడిని. శ్రీ వెంకటేశ్వర స్వామి వరద హస్తాలపై పొదిగిన వజ్రాల వెలుగులో నా దారి చూసుకుంటూ పోతున్నాను. ఆ వైజయంతిమాల వెదజల్లే సుగంధాన్ని ఆఘ్రాణిస్తూ, ఆ కోనేటి రాయుడు చిలకరిస్తే పన్నీటి సువాసన ఆస్వాదిస్తూ, ఆ వరాల వెల్లువలో మునగలు వేస్తూ, ఆర్తిగా కీర్తిస్తూ, అలిపిరి మెట్లు అలుపెరగక ఎక్కినట్లు ఒక్కో మెట్టు ఎక్కడానికి మద్రాసులో అడుగుపెట్టాను. ఊరుగాని ఊరు, రాష్ట్రం గాని రాష్ట్రం, మన భాష కాని భాష. అక్కడ నాకు బంధువులెవరూ లేరు. ఉన్న ఆప్తబంధువు, ఆర్తబంధువు, ఆత్మబంధువు ఆ పరమాత్మ ఒక్కడే. నేను, లక్ష్మి, పెద్దబ్బాయి గౌతమ్, చిన్నబ్బాయి సిద్ధు, నలుగురం బ్రతకాలి. అక్కడికెళ్తే బ్రతకడం కష్టమైతే, అవకాశాలు రాకపోతే ఉద్యోగమూ పోతుంది, ఆదాయమూ పోతుంది, కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేసిన వాడిని అవుతానేమో. ఈ పరిస్థితులన్నింటినీ నా హితుడు, స్నేహితుడు, ముఖ్యంగా నా స్టూడెంట్ అయిన పోలిశెట్టి నాగేషు, ఆ శేషుతో చర్చించాను. సలహా అడిగాను. మీకు వచ్చింది, మీకు నచ్చింది నటనే, ధైర్యం చేసి ముందడుగు వేయండి అన్నాడు. ఇహ నా భార్య లక్ష్మి అభిప్రాయం కూడా కనుక్కోవాలనుకున్నాను. కానీ ఆమె ఆ దశలోనూ ఈ దశలోనూ నాతో ఒక్క మాటే చెబుతుంది. మీరు నాకంటే ఎక్కువగా మీ గురించి మా గురించి ఆలోచిస్తారు కాబట్టి మీకు నచ్చిందే చేయండి, ఆ పైన భగవంతుడున్నాడు అంటుంది. ఆనాడు అదే మాట. అయినా నేను ఉత్త చేతులతో వెళ్లదలుచుకోలేదు. ఓ ₹1,00,000 పోగు చేసుకుని బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుని ప్రయాణం కట్టాను. మద్రాసులో కాపురం పెట్టాను. నా టాలెంట్ మీద నాకున్న నమ్మకం, అప్పటికే అహనా పెళ్ళంటే రిలీజ్ అవ్వడం వల్ల వచ్చిన పేరు, అవకాశాలు రాకపోతాయా అన్న ఆశ, చిటికిన వేల్ని పట్టుకుని నడిపించే నా దైవం, అన్నీ తోడయ్యి అరవనగరంలో అడుగుపెట్టేందుకు దోహదం చేశాయి. ఒక చిన్న ఇల్లు, మాకు సరిపోయేంత, ఎవరైనా వస్తే సర్దుకునేంత, ఎక్కువ మంది వస్తే కింది సామాన్లు అటకెక్కించేంత అంత ఇల్లు. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో వీధి పైనంతై సత్య ఏదోన్నతుడగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి అంటూ వామనమూర్తి విస్తరించినట్టు సినీ పరిశ్రమలో హాస్యనటుడిగా నా ప్రస్థానం క్రమక్రమంగా ఎదగడం నాకే నమ్మశక్యం కాని విషయం. నేను ఉదయమే లేవడం, రెడీ అయ్యి షూటింగ్కి వెళ్లడం, రాత్రి ఎప్పుడో రావడం. పైగా అప్పట్లో షూటింగ్ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్లాల్సి వచ్చేది. హైదరాబాద్, తిరుపతి, రాజమండ్రి, విశాఖపట్నం, మద్రాసు, ఏ ఊరైతే ఆ ఊరు. రోజుకు 18 గంటలు నిర్విరామంగా దశాబ్దం పాటు చేస్తూనే ఉన్నాను.
ఎప్పుడెక్కడికెళ్తానో తెలీదు, ఎప్పుడొస్తానో తెలీదు. పగలంతా షూటింగు, రాత్రంతా డబ్బింగు. ఇంటికొచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకునేలోపు తలుపు చప్పుడు, డబ్బింగ్ కోసం పిలుపు. నా నటనకు నా వాయిస్ అదనపు హంగుని అమర్చిపెట్టింది. నా చిత్ర విచిత్రమైన రియాక్షన్స్ వల్ల ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాను. జంధ్యాల గారి శిష్యుడన్న పేరు, చిరంజీవి గారితో ఉండడం వల్ల చిరంజీవి గారి మనిషినన్న పేరు, ఇవి నాకు అదృష్టాన్ని తెచ్చిపెట్టాయి. భగవంతుడు నన్ను హాస్యనటుడిని చేసి ప్రపంచంలోని తెలుగు ప్రజలందర్నీ నవ్వించడానికి నియమించాడన్న భావన కలిగింది. అదంతా రాజపూజ్యం. ఇహ అవమానం విషయానికి వస్తే, మనిషి గర్వించే స్థాయిలో ఉండి నిగర్విలా జీవించాలి. గెలుపు మత్తు తలకెక్కి పొగరు, అహంకారంతో ప్రవర్తించకూడదు. నాకు పొగరు లేదు, అహంకారమూ లేదు. ఖచ్చితంగా ఉండేవాడిని. ఇదంతా నేనొక స్థాయికి చేరుకున్నాకే. కానీ ఈ సంఘటన జరిగింది మాత్రం మొదట్లోనే. అప్పుడు రామానాయుడు గారి సినిమా, వెంకటేష్ హీరో, బ్రహ్మపుత్రుడు సినిమా పేరు. దాసరి నారాయణరావు గారు దర్శకుడు. అందులో నాకు వేషం అన్నారు. నా జీవితాన్ని మలుపు తిప్పిన సినిమా. అహనా పెళ్ళంట తీసిన బ్యానర్ సురేష్ ప్రొడక్షన్స్, నిర్మాత రామానాయుడు గారు. మళ్లీ అదే బ్యానర్లో వేషం అంటే సంతోషంగా అనిపించింది. అయితే నాకు తెలియకుండానే నేను గజిబిజిలో పడ్డాను. తెల్లవారితే బ్రహ్మపుత్రుడు షూటింగ్. అప్పుడే జంధ్యాల గారి వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ అన్నారు. ఆ రోజు నేను అశోక హోటల్లో, హైదరాబాద్లో వేరే షూటింగ్. తెల్లవారితే హైదరాబాద్లో బ్రహ్మపుత్రుడు అటెండ్ అవ్వాలి. వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ కోసం మద్రాసు వెళ్ళాలి. ఇక్కడ షూటింగ్ అని చెప్పాను. ప్యాచ్ వర్క్ ఫినిష్ కాకపోతే ప్రాబ్లమ్స్ అన్నారు. రెండు రెండు కళ్ళు. అహనా పెళ్ళంటలో నా జీవితాన్ని మలుపు తిప్పిన దర్శకులు జంధ్యాల గారు. అదే సినిమాకి ప్రొడ్యూసర్ రామానాయుడు గారు. ఏం చెయ్యాలి? నా డేట్స్ ఫలానా వాళ్ళకిచ్చాను అని చెప్పుకునే స్టేజీ నాది కాదు. ఇరుకున పడ్డాను. తప్పని పరిస్థితుల్లో వివాహ భోజనంబు ప్యాచ్ వర్క్ కోసం వెళ్ళాను. నా కోసం సురేష్ ప్రొడక్షన్స్ మేనేజర్ కారు తీసుకుని అశోకా హోటల్కి వెళ్ళాడు. నేను లేనని, ఖాళీ చేసి వేరే షూటింగ్కి వెళ్ళానని తెలిసింది. తరువాత నా గురించి రామానాయుడు గారికి చేరవేసిన విషయం ఏమిటంటే, brahmanandam రాత్రంతా తాగేసి ఈ షూటింగ్ని కాదనుకుని వేరే షూటింగ్కి వెళ్ళిపోయాడు అని. ఆ విధంగా నాయుడు గారి దృష్టిలో నేను చెడ్డవాణ్ణయ్యాను. ఆ సంగతి నాకు తెలిసింది. ఆ తర్వాత నా ప్లేస్లో నగేష్ గారిని తీసుకున్నారని కూడా తెలిసింది. నాకు అవకాశం పోయిందన్న బాధ కన్నా అపవాదు మొయ్యవలసి రావడమే కష్టంగా తోచింది. ఒకరోజు నేను హైదరాబాద్లో ఒక షూటింగ్లో ఉన్నాను. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో, ఆయన పెద్దల్లుడు యార్లగడ్డ సురేంద్ర గారు ప్రొడ్యూసర్, దానికే రామ్ గోపాల్ వర్మ అసిస్టెంట్ డైరెక్టర్.
ఆ సినిమాలో నూతన్ ప్రసాద్ గారు కూడా చేస్తున్నారు. నేను షూటింగ్ గ్యాప్లో డల్గా కూర్చుని ఉండడం గమనించి నూతన్ ప్రసాద్ గారు కారణమేంటని అడిగారు. జరిగిందంతా చెప్పాను. నన్ను ప్యాచ్ వర్క్ కోసం తీసుకెళ్లిన వాళ్ళు నాయుడు గారితో చెప్తామన్నారు. చెప్పలేదు. నేను లేనని చెప్పాల్సిన వాళ్ళు నాయుడు గారికి నిజం చెప్పలేదు. వెళ్ళి నువ్వే నాయుడు గారితో నిజం చెప్పు అన్నారు. నేను సంశయించాను. ఇబ్బంది పెట్టినందుకు కోపంగా ఉంటారేమో అన్నాను. జరిగింది చెప్పకపోతే ఆ గ్యాప్ అలాగే ఉంటుంది, అది వేరే రూపం దాలుస్తుంది. నిజం చెప్పడం వల్ల సమస్య సమసిపోతుంది అని సలహా ఇచ్చి షూటింగ్ అయిపోగానే ఆయన కారులోనే నన్ను రామానాయుడు గారి ఇంటికి తీసుకెళ్లారు. ఆయన బయట కారులోనే కూర్చున్నారు. నేను బెరుగ్గా లోపలికి నడిచాను. అప్పుడు రామానాయుడు గారితో దాసరి గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరో ఉన్నారు. ఏంటయ్యా ఇలా వచ్చావు అన్నారు నాయుడు గారు. నాకు ధైర్యం వచ్చింది. జరిగింది చెప్పబోయే లోపలే ఆ ఇంకెవరో, బుద్ధి జ్ఞానం లేదా, తాగేసి షూటింగ్ మానేస్తావా అంటూ విరుచుకుపడ్డారు. నాకసలు అలవాటే లేదని చెప్పాలనుకున్నాను. ఆ ఇంకెవరో చెప్పనివ్వలేదు. రామానాయుడు గారు ఆ ఇంకెవరినో ఆపి నా దగ్గరకొచ్చి భుజం తట్టి, నీకు మంచి భవిష్యత్తుంది, కానీ డేట్స్ చూసుకోవడం రావడం లేదు, కాబట్టి నువ్వొక మంచి మేనేజర్ని పెట్టుకో, అప్పుడు ఈ గందరగోళం ఉండదు అని చెప్పారు. అమూల్యమైన సలహా అది. పైగా ఆయన సంస్కారానికి నమస్కారం చెయ్యాలనిపించింది. అలా నాకు జరిగిన అవమానాన్ని నాయుడుగారే రక్షించారు. ఆ తర్వాత నేను మేనేజర్ని పెట్టుకున్నాను. ఆ మేనేజర్ ఎవరో కాదు, నా హితుడు, స్నేహితుడు, నా స్టూడెంట్ అయిన పోలిశెట్టి నాగశేషు. ఆ శేషు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాతోనే ఉన్నాడు. నా డేట్స్ తనే చూస్తున్నాడు. అది నా రాజపూజ్యం కథ, అవమానం కథ. ఇక్కడ నన్ను రక్షించిందెవరు? ఆ స్వామే కదా. మంచి మనిషికి మరణం లేదు. సంస్కారం, ఔదార్యం, ఔన్నత్యం, సత్యం, శివం, సుందరం. ఒక పరిణితి సాధించిన వారికి ఇవన్నీ అబ్బుతాయేమో. ఇవన్నీ ఉన్నవారే పరిణితి సాధించే స్థాయికి వెళతారో బేరీజు వేయడం కష్టం. వృత్తిలోనూ వ్యక్తిగానూ ఎంతో ఎదిగిపోయిన రామానాయుడు గారు నా దృష్టిలో మరింత ఎదిగిపోయిన సంఘటన ఒకటి జరిగింది. బ్రహ్మపుత్రుడు డేట్స్ అడ్జస్ట్ చేసే కన్ఫ్యూజన్లో రామానాయుడు గారి ముందు దోషిలా నిలబడాల్సి రావడం వాస్తవం, విచారకరం. అప్పుడు నేను మానసికంగా నలిగిపోయాను.
సంజాయిషీ ఇచ్చుకునే పరిస్థితి తెచ్చుకున్నందుకు ఇబ్బంది పడ్డాను. కానీ అదేమీ మనసులో పెట్టుకోకుండా, ఇబ్బంది పెట్టిన వాడికి వేషం ఇవ్వడమేమిటి అని అనుకోకుండా, జరిగిందంతా మర్చిపోవడానికి, ఆ ఇబ్బంది నుండి బయటపడేయడానికి నాకు ప్రేమ అనే సినిమాలో వేషం ఇచ్చారు. అందులో వెంకటేష్ హీరో. అప్పటి నుంచి సురేష్ ప్రొడక్షన్స్ నుంచి వచ్చే ప్రతి సినిమాలోనూ నాకు వేషం ఇవ్వడం రామానాయుడు గారి సంస్కారానికి, ఔదార్యానికి, ఔన్నత్యానికి నిదర్శనంగా నాకు అనిపించేది. ఇది ఇలా ఉంచితే సాయం వేరు, అవకాశం ఇవ్వడం వేరు, అభిమానించడం వేరు, అభినందించడం వేరు. ఇవన్నీ నేను ఒకరి నుంచే పొందడమే ఇక్కడ విశేషం. ఆ విశేషాలన్నింటికీ మూలమైన వ్యక్తి రామానాయుడు గారు. నాకు అవకాశాలు విరివిగా వచ్చి బిజీ అయిపోవడం ఒక ఎత్తైతే, డాక్టరేట్ రావడం, పద్మశ్రీ రావడం మరో ఎత్తు. అప్పుడు నాకు ఫోన్ వచ్చింది రామానాయుడు గారి నుంచి. అవార్డు సాధించిన సందర్భంగా అభినందనలు షరామామూలే. కానీ ఆత్మీయంగా ఆయన నన్ను కుటుంబంతో సహా భోజనానికి రమ్మని ఆహ్వానించారు. నన్నేనా అని నేను నమ్మలా. నిన్నేలే అని ఆయన వినిపిస్తోందా అన్నాక అర్థమైంది, విన్నది నేనే, అన్నది ఆయనే. నేను పరిచయం చేసిన నటుడివి నువ్వు. ఈరోజు ఇంత గొప్పవాడివైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని కలిసి పంచుకుందాం రా అని పిలిచారు. ఇటువంటి ఆహ్వానాలు నాకు కొత్త కాదు. కానీ రామానాయుడు గారి లాంటి మూవీ మొఘల్ నుంచి ఆహ్వానం రావడం అనిర్వచనీయమైన ఆనందాన్నిచ్చింది. తప్పకుండా వస్తానన్నాను. తప్పకుండా వెళ్ళాను. మాట తప్పకుండా ఆయన పిలిచిన రోజే వెళ్ళాను. డేట్స్ అవి అడ్జస్ట్ చేసుకుని నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు అందరం కలిసి వెళ్ళాం. ఆప్యాయంగా పలకరించారు. ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. అభిమానంగా లోపలకు ఆహ్వానించారు. ఆయనదెంత గొప్ప మనసంటే పిలిచి కూర్చోబెట్టి వంటవాళ్లని వడ్డించమని చెప్పి ఫ్యామిలీని ఒకసారి పరిచయం చేసి పంపించేయచ్చు. అలా చేయలేదు. ఆయన కుటుంబాన్నంతా భోజనానికి కూర్చోబెట్టారు. సురేష్ బాబు ఆయన కుటుంబం, వెంకటేష్ గారు ఆయన కుటుంబం, రామానాయుడు గారు వారి సతీమణి, మొత్తం ఆ కుటుంబంతో మా కుటుంబం కూర్చున్నాం. దగ్గరుండి భార్యాభర్తలిద్దరూ వడ్డించారు. వెంకటేష్ గారు సురేష్ గారు కూడా అవ్వేసుకోండి ఇవ్వేసుకోండి అంటూ వడ్డిస్తుంటే వారి ఆప్యాయత చూసి నాకు కళ్ళు చెమర్చాయి. సామాన్యమైన నటుడిగా వచ్చి అసామాన్యమైన నిర్మాత ఇంట్లో అనితర సాధ్యమైన ఆతిథ్యం అందుకుంటున్నందుకు ఆ అనుభూతి వర్ణనకి అతీతంగా ఉంది.
చల్లదనంతో కూడిన మధురిమతో మనస్సు అలౌకికానందానికి లోనయ్యింది. భోజనం ముగిసింది. భుక్తాయాసం తీరేదాకా కబుర్లు కాలక్షేపం. ఆ ఇంట్లో నేనున్నంతసేపు నేను చేసిన సినిమాలోని పాత్రల గురించి, డైలాగ్స్ గురించి, ఆ హాస్య సన్నివేశాల గురించి చర్చ జరిగింది. నవ్వులతోనే సమయమంతా గడిచింది. సెలవు అడిగితే అప్పుడే కాదని నన్ను నా భార్య లక్ష్మిని కూర్చోబెట్టారు. ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడే. వారింట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం పాదాల దగ్గర నుంచి కుంకుమ తెచ్చి నా నుదుట పెట్టారు. నా నుదుటన పెట్టారు. నాకు లక్ష్మికి బట్టలు, పట్టుబట్టలు పెట్టారు. మమ్మల్ని మనసారా ఆశీర్వదించారు. చాలా సంతోషంగా ఉంది brahmanandam. ఈనాడు ఈ స్థాయిలో ఉన్నా మొదటి సినిమాకి ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, ఏమీ మార్పు రాలే నీలో అన్నారు. ఇంకా ఇంకా గొప్ప పేరు ప్రఖ్యాతలు రావాలని కోరుకుంటున్నా అన్నారు. ఆ నిండు మనసుకు, ఆ నిండైన విగ్రహానికి మనసు నిండా నిండిన ఆనందంతో నమస్కారం పెట్టుకుని బయలుదేరాం. భార్యాభర్తలిద్దరూ మా కారు వరకు వచ్చి వీడ్కోలు పలికారు. ఎదుటివాడికి నువ్వేం చేయాలనుకుంటున్నావో భగవంతుడు నీకది ముందే ఇస్తాడు అనేది ఒక మంచి మాట. ఆ తర్వాత ఆయనకు పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినప్పుడు నేనా మాట గుర్తు చేశాను. ఆ ఉన్నత మూర్తికి, ఆ సంస్కారవంతుడికి మరణం లేదు. ఆయన అశేష ప్రజానీకం మనసులో అజరామరమై ఉంటారు. పుణ్యక్షేత్రములు ఎన్నియున్నను కైలాసం వైకుంఠం వైపు తిరిగింది. ఎందుకో గంగానది పాలసముద్రాన్ని ప్రశ్నించింది. ఏమనో ఫణిభూషణం ఆదిశేషుడి వైపు నివ్వెరబోతూ చూసింది. ఎందుకనో ఈ హరీశ్వర అనుసంధానం ఎందుకు జరిగింది? ఆ కథా కమామీషు తెలుసుకోవాలంటే కాశీక్షేత్రంలో అడుగు పెట్టాల్సిందే. అది పవిత్రమైన పుణ్యక్షేత్రం కాశీ. అక్కడ పరమ పావన తీర్థం గంగ. ఎవరో అన్నట్టు పావన క్షేత్రములకెల్లా వాసి వారణాసి. కాశీ గురించి ఇంతగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, భూలోక వైకుంఠ తిరుమల క్షేత్రమైతే భూలోక కైలాసం ఈ కాశీ క్షేత్రం గనక. ప్రస్తుతానికి వస్తే నేను కాశీకి వచ్చాను షూటింగ్ కోసం. భారీ budget cinema, hero Chiranjeevi, heroine Sonali Bendre, దర్శకులు బి గోపాల్ గారు, సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి గారు. అందరూ మహానుభావులే.
అందరిలోనూ ఆ రోజు షూటింగ్లో చిరంజీవిని కలవడానికి వచ్చిన డైరెక్టర్ దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు, ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు, ఆ సినిమా రచయితలైన పరుచూరి బ్రదర్స్, ఎందరో మహానుభావులు అందరూ ఉన్నారు. అప్పుడు మా సీన్ జరుగుతోంది. కాశీకి కొత్తగా వచ్చిన అమాయక జంటని కొందరు మోసగాళ్లు అక్కడ ఎలా మోసం చేస్తారనేదే సీను. ఆ జంట ఏవిఎస్ శోభ. ఆ మోసగాళ్లలో ఒకడు ఇటువంటి బేరాలు తెచ్చే ఎంఎస్ నారాయణ, ఇంకొకరు ధర్మవరపు సుబ్రహ్మణ్యం. దొంగ పూజలు చేసి నిలువు దోపిడీతో నిలువున ముంచేసే పాత్రలో నేను. ఇది సీన్. గంగానది ఒడ్డున షూటింగ్. ఏవిఎస్ శోభని నా దగ్గరికి తీసుకొస్తాడు ఎంఎస్. నేను నగలన్నీ మూటగట్టి నీటిలో వేయమంటాను. నమ్మించడం కోసం ఓ ఉంగరం వేస్తే రెండు ఉంగరాలు వచ్చినట్లు చూపిస్తాను. వాళ్ళు నమ్ముతారు. పూజ పూర్తయి నేను కళ్ళు తెరవమనేంత వరకు నీళ్లల్లోంచి ఆ నగల మూట తీయకూడదనే భయాన్ని కలిగిస్తాను. చిత్రీకరణ మొదలయ్యింది. కెమెరా రోలింగ్, డైరెక్టర్ యాక్షన్ చెప్పారు. అప్పుడు మొదలుపెట్టాను మంత్రాలు. ఒక్క అక్షరం స్పష్టంగా ఉండదు గాని వినడానికి మంత్రాల్లాగే వినబడతాయి. ఒక్కటే నిజమైన మంత్రం కాదు గాని పండిపోయిన వేద పండితుడు చదువుతున్నట్టే ఉంటుంది. స్పష్టత లేని ఉచ్చారణ, అయినా స్పష్టమైన యాస. ఓంతో మొదలుపెట్టి స్వాహాతో ప్రతి వాక్యం పూర్తి చేస్తూ మధ్యలో నేనేం చదువుతున్నానో నాకే తెలీదు. ఆ ఫ్లో ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. నాకసలు మంత్రాలు తెలీదు. చివర్లో రుద్రం చదువుతున్నట్టు గడగడలాడించేలా శబ్దం పెంచుతూ విజృంభించాను. సీన్ కట్ చెప్పేదాకా ఎక్కడా మంత్రాలు ఆపలేదు. సీన్ కట్ చెప్పారు డైరెక్టర్ గారు. అంతే. ముందు చప్పట్లు మొదలుపెట్టింది విఎస్ఆర్ స్వామి గారు. వరసగా అక్కడ ఉన్న అతిరథ మహారథులందరూ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. వారే కాకుండా యూనిట్ సభ్యులు, షూటింగ్ చూడటానికి వచ్చిన అందరూ చప్పట్లు కొట్టడం మొదలైంది. ఆ ధ్వని తరంగాలు తరంగాలై ప్రయాణం చేస్తూ పొడమి వేదికగా అంతరిక్షం హద్దుగా ఢమరుకం రోగుతుంటే, ఢంకా నినాదం మారుమ్రోగుతుంటే ఆనంద తాండవం చేస్తున్న ఆ కాశీ విశ్వేశ్వరుడి చెవిన చప్పట్లు శబ్దం పడింది. ఇంకా నాటకం పూర్తికాక మునిపే ఆ కరతాళ ధ్వనులేమిటి? చుట్టూ పరికించి చూసి చూపు సారించి గంగానది ఒడ్డున జరుగుతున్న అభినందన పర్వాన్ని తిలకించి నివ్వెరబోయి, సాక్షాత్తు నటనకు మూలాధారమైన నటరాజు అక్కడి నట విశ్వరూపం చూసి విస్తుపోయి, ఆ చప్పట్ల హోరు చూసి నిర్ఘాంతపోయి నాట్యమాపి చూస్తుంటే అప్పుడే కైలాసం వైకుంఠం వైపు తిరిగింది. అందుకే ఏమిటో వింత అని శివుడు దివ్యదృష్టితో చూస్తుంటే కొన్నేళ్ల క్రితం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. శివుడు మైమర్చిపోయి ఆనందతాండవం చేస్తున్నప్పుడు ఆ కాలి మువ్వల్లోంచి ఓ సిరిమువ్వ ఎగిరి భూలోకాన పడింది. అదేదో తినేదనుకుని ఆ కాలి మువ్వ మింగేశాడో బాలుడు. ఆ బాలుడే brahmanandam. అందుకే వాడు నోరు తెరిస్తే సిరిమువ్వల సింహనాదంలా నవ్వులు గలగలమని వినిపిస్తూనే ఉంటాయి. అది గుర్తొచ్చి అర్థమై సంగా నవ్వుకున్నాడు. ఇది నా ఊహ. ఊహ అయినా ఎంత సజీవంగా ఉంది. నిజంగా నేనెంత ధన్యుణ్ణి కాకపోతే అంతమంది మహానుభావులు నా నటన చూసి చప్పట్లతో, అభినందనలతో, కరచాలనంతో, ఆలింగనంతో ముంచెత్తారు. ఎక్కడి brahmanandam? ఎక్కడి బ్రహ్మానందమయ్యాడు? అందుకే నేను కాశీని మరవలేను, విశ్వేశ్వరుడిని మరవలేను. ఆ అనుభూతి ఇప్పటికీ నా హృదయం ఆస్వాదిస్తూనే ఉంది. ఓం హరీశ్వరం. కాశీ విశ్వనాథుడే పిలిస్తే ఊహ, మధురోహ, తీపి జ్ఞాపిక, ఒక సజీవ స్మృతికి ప్రతీక. శివుడేమిటి, తాండవమేమిటి, మువ్వని మింగడమేమిటి, ఈ అభూత కల్పనేమిటి, ఈ జీవిత చరిత్రలో ఈ స్వోత్కర్షేమిటి అనుకునేవారికి ఈ అతిశయోక్తి అలంకారానికి మాత్రమే వాడుకున్నాను తప్ప అహంభావంతో కాదని మనవి చేస్తూ కాశీలో జరిగిన ఈ సంఘటన కాశీ విశ్వనాథుడితో ఎలా అనుసంధానించుకోవలసి వచ్చిందో మీకు వివరిస్తాను. ఇంద్రా సినిమా రిలీజ్ అయింది. కనీ విని ఎరగని రీతిలో పెద్ద హిట్ అయింది. ప్రశంసల జల్లు, అభినందనల పరంపరలో నటీనటులు, సాంకేతిక నిపుణులు తరించిపోతున్న సమయం ఇది. చిరంజీవి గారి నట విశ్వరూపం, బి గోపాల్ గారి దర్శకత్వ ప్రతిభ, వీటికి తోడు హాస్య సన్నివేశాల్లో నా నట విన్యాసం. ఏవిఎస్ ఎంఎస్ నారాయణ, ధర్మవరపు సుబ్రహ్మణ్యంతో పాటు ప్రధాన హాస్య నటుడిగా ఉన్న నేను వేసిన పండితుడి వేషం ప్రేక్షకులు నీరాజనం పట్టేలా చేశాయి. నాకు చాలా మంచి పేరొచ్చింది. సరిగ్గా ఆ సమయంలోనే ఈ పేరు, ఈ ప్రశంసలు, ఈ అభినందనలు, వీటిని మించిన గౌరవం ఒకటి దక్కింది. అదేమిటంటే, ఇందిరా సినిమా అందరితో పాటు మరో ప్రముఖ వ్యక్తి కూడా చూశారు. ఆయనే కళా తపస్వి కె విశ్వనాథ్ గారు. చూశారు. నా హాస్య సన్నివేశాలు చూసి నవ్వారు. అంతటితో ఆగలేదు. నన్ను వారింటికి ఆతిథ్యానికి పిలిచారు. అదో అందమైన అనుభూతి. అదే అందమైన అనుభూతి అనుకుంటే తీరా వారింటికి వెళ్ళాక అంతకన్నా అనిర్వచనీయమైన ఆనందం కలిగింది.
brahmanandam, ఆ పిక్చర్లో ఆ పంతులు వేషం ఎలా వేశావు? నిజంగా నువ్వు వేదమంత్రాలు చదువుతున్నట్టు ఎలా ఉచ్చరించావు? అసలు ఆ సినిమాని ఎన్నిసార్లు చూశామో తెలీదు అని ప్రశంసించి వారి సతీమణి శ్రీమతి జయలక్ష్మి గారిని కూడా పిలిచి మనం ఎంత నవ్వుకున్నామో చెప్పు అన్నారు. ఆవిడ కూడా నిజంగా వేద పండితుడివే అని భ్రాంతి కలిగించేలా నటించావు అంటూ అభినందించారు. అసలు ఎలా ఆ మంత్రాలు ఉచ్చరించావని విశ్వనాథ్ గారు ఆశ్చర్యపోతే, చిన్నప్పుడు పంతులు గారు చదివే మంత్రాలు విని అనుకరించడం మొదలుపెట్టాను అని వినయంగా చెప్పాను. మళ్ళీ ఒక్కసారి ఆ మంత్రాలు వినాలనుంది అన్నారు. అప్పటికప్పుడు నేను లయబద్ధంగా మంత్రాలు కాని మంత్రాలు చదువుతుంటే ఆయన మహదానందపడిపోయి నవ్వడం మొదలుపెట్టి చప్పట్లు కొట్టి భుజం తట్టి ఆశీర్వదించారు. అది నిజంగా మరిచిపోలేని మధురానుభూతి. అదే అనుభూతి మళ్లీ నాకు ఈ మధ్య కూడా కలిగింది. వారు 90 ఏళ్లు దాటి వృద్ధాప్యం అడుగుపెట్టినా ఆ సన్నివేశాన్ని మర్చిపోలేదు. ఈ మధ్య వారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ విషయం గుర్తు చేసుకుని మళ్లీ ఆ మంత్రాలు చదవమన్నారు. ఇన్నేళ్లైనా నేను అప్పట్లాగానే అదే ఎనర్జీ, అదే ఫ్లోలో చదవడం మొదలుపెట్టాను. విశ్వనాథ్ గారు అంతే ఆనందపడిపోయి అభినందనలతో పాటు ఆశీర్వచనము అందించారు. ప్రత్యేకంగా వారొక మాట అన్నారు. మనం దేవుడి పటాన్ని గాని విగ్రహాన్ని గాని చూడగానే అప్రయత్నంగా రెండు చేతులు ఎలా అయితే జోడిస్తామో, నీ మొహం చూడగానే రెండు పెదవులు అలా నవ్వడానికి సిద్ధంగా ఉంటాయి అన్నారు. దీనికి నా ఊహకు అందుకే అవినాభావ సంబంధం ఏర్పడింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగింది కాశీలోని షూటింగ్లో, కాశీనాథుడైన విశ్వనాథుడి సన్నిధిలో. కె విశ్వనాథ్ గారి పూర్తి పేరు కూడా కాశీనాథుని విశ్వనాథ్. నా ఊహకు ప్రాణం పోసినట్టే కాశీనాథుడు నన్ను అభిమానించి అభినందించినట్టే అనిపించింది. నటనకు మూలాధారమైన నటరాజు ఆశీస్సులు ఈ రూపంగా కూడా నాకు దక్కినట్టు అనిపించింది. ఓం నమః శివాయ. నేటికి nenu mee brahmanandam అనే పుస్తకాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మళ్ళీ అభ్యర్థిస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. ఇంత మంచి మంచి పుస్తకాలు అందరికీ చేరువవ్వాలంటే దయచేసి శ్రమ తీసుకుని లైక్ చేయండి నా కోసం. అలాగే మీకు తెలుసున్న గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. మళ్ళీ తరువాయి భాగంతో మీ ముందుకొస్తాను. అంతవరకు నమస్కారం.